క్రీడాకారులు నిత్యం సాధన చేస్తూ పట్టుదల, కఠోర దీక్షతో మెలకువలను నేర్చుకుంటూ మరింత ముందుకు వెళ్లాలని శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ నతానియేల్ అన్నారు. గురువారం గోపన్నపాలెం గ్రామంలోని శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల ఆవరణలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం పరిధిలోని ఆరు కళాశాలలకు చెందిన వంద మంది క్రీడాకారులు సౌత్ ఇండియా యూనివర్సల్ ఫుట్బాల్ పోటీల ఎంపిక జట్టు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫుట్బాల్ పోటీల్లో అత్యంత ప్రతిభ కనబర్చిన ఇరవై రెండు మంది క్రీడాకారులను ఆరు కళాశాలల నుండి ఎంపిక చేయడం జరిగిందని ప్రిన్సిపల్ డాక్టర్ నతానియేల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం టీం సెలక్షన్ కమిటీ పరిశీలకులు అబ్దుల్ వార్, సెలక్షన్ కమిటీ సభ్యులు ఉన్నారు.
All of you, please reported at mic point. Now next.
ఇంకొక కాసేపట్లో మీల్స్ రెడీ అవుతుంది. భోజనం చేసి రెడీగా ఉండాలి.
ఓకే, మరి ఈరోజు ప్రారంభమైన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ పురుషుల ఫుట్బాల్ పోటీలు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ పరిధిలో గల నాలుగు వందల అరవై కాలేజీల నుంచి నూట యాభై మంది విద్యార్థులు ప్లేయర్స్ ఇక్కడ పార్టిసిపేట్ జరిగింది. వాళ్ళకి ఏంటంటే టోర్నమెంట్ కండక్ట్ చేసి ఈ టోర్నమెంట్లో బాగా ప్రతిభ కనపరిచిన వాళ్ళని మన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ టీమ్గా సెలెక్ట్ చేసి రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి చెన్నై ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో జరిగే సౌత్ ఇండియన్ ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్కి మన యూనివర్సిటీ టీమ్గా పంపించబడుతుంది. ఇప్పుడు టోర్నమెంట్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో బాగా ప్రతిభ కనపరిచిన వాళ్ళని మేము సెలెక్ట్ చేస్తున్నాం. వారికి మళ్ళీ రేపు మన కా మన యూనివర్సిటీ తరఫున చెన్నైకి పంపించడం జరుగుతుంది.
ఎన్ని టీములు పాల్గొనబోతున్నారు?
ఈ మనకి ఈ టోర్నమెంట్లో ఆరు టీములు పాల్గొన్నాయి. ముప్పై మంది ప్రాబబుల్స్ డైరెక్ట్గా టీమ్ సెలక్షన్స్కి రావడం జరిగింది.
ఎంతమంది సెలెక్ట్ అవుతారండి?
ఇది ఈ మొత్తంలో నుంచి టీము కాంపిటీషన్లో ప్లస్ ప్రాబబుల్స్ అందరిలో కలిపి ఒక ఇరవై రెండు మందిని టీం సె టీమ్గా సెలెక్ట్ చేసి మన ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. మరి ఇది యాక్చువల్గా ఏంటంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జామ్స్ జరగటం వల్ల ఏంటంటే పార్టిసిపేషన్ తగ్గింది. అది యాక్చువల్గా క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేస్తే నేను కూడా ఒక ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు మెంబర్ అవటం వల్ల మేము అధికారులతో మాట్లాడి పిల్లలు లాస్ అవుతారు ఈ సంవత్సరం అని సడన్గా పెట్టించడం జరిగింది. కాబట్టి ఆ పిల్లలు లాస్ అవ్వకుండా విత్ షార్ట్ టైం మేము చేయటం వల్ల టీంలు కొన్ని తగ్గినాయి, లేకపోతే ఎక్కువ టీంలు వచ్చాయి, ఇంకా కొంచెం బాగా జరిగేది. ఆ ఎగ్జామినేషన్ ఒకటిను ప్లస్ టోర్నమెంట్ కూడా ఇరవై ఐదో తారీఖు, దీని ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అవుతుందో అవదా అని యూనివర్సిటీ వారు క్యాన్సిల్ చేయమన్నారు. కానీ నేనేంటంటే స్పీడ్గా చేస్తానని నా భరోసా మీద ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.